కదులుతున్నాయి. గాలికి వాటి కొమ్మలు ఊగుతూ ఒకరితో ఒకటి గుసగుసలు పెడుతున్నట్లుగా అనిపించాయి. అయితే ఈ వెన్నులో వణుకు పుట్టించే శబ్దం ఆ గాలిదా? లేక మరేదైనా? ఒక అమ్మాయి ఒంటరిగా ఒక బహుళ చిరునామా తెలియని అడవి మార్గంలో నడుస్తుంది. ఆమె బూట్లు తడిచిన నేలలో కాస్త లోతుగా మునిగిపోయాయి. ఆకాశాన్ని కప్పేసినట్లు చెట్ల కొమ్మల మధ్య నుండి చంద్రుడి కాంతి కేవలం పలుచని వెడల్పైన వెండి రేఖల్లా నేలపై పడుతుంది. ఆమె తనను తాను మళ్ళీ మళ్ళీ నమ్మించుకునే ప్రయత్నం చేసింది. నేను తప్పుదారి పడలేదు కదా? కానీ ఆమె బ్యాగులో ఉన్న మ్యాపు నిరుపయోగంగా కనిపించింది. ఇక్కడ ఇప్పటి వరకు చూసిన ఏ మార్గ సూచకమూ కనిపించలేదు. ఇది ఆమె ముందే వచ్చిన అడవే, కానీ ఈ రాత్రి ఏదో భిన్నంగా అనిపిస్తుంది. గాలి భారం పెరిగింది. తడిచిన ఆకుల వాసనలో ఏదో తెలియని వింత గంధం కలిసిపోయింది. ఒక కట్టె విరిగిన శబ్దం. ఆమె ఒక్కసారిగా ఆగిపోయింది. ఆమె ఊపిరి గట్టిగా లాక్కుంది. నెమ్మదిగా వెనక్కి తిరిగి చెట్ల మధ్య చీకటిని గమనించింది. పొడగాటి నీడలు ఊగుతూ మారిపోతున్నాయి. కానీ అక్కడ ఏమీ లేదు. కేవలం ఊహ మాత్రమే అయ్యుండవచ్చు. కానీ ఆమె వెన్నులో ఏదో సవరణగా నడుస్తున్నదనిపించింది. ఎవరైనా ఆమెను చూస్తున్నారేమో అన్న అనుమానం కలిగింది. ఆమె వేగంగా నడవడం మొదలుపెట్టింది. అడవిలో మరింత లోతుగా మారింది. మార్గం కాస్త గందరగోళంగా కనిపించింది. గాలి ఆగిపోయింది. అంతా ప్రశాంతంగా మారింది. చాలా ప్రశాంతంగా. ఆమె జేబులో నుంచి టార్చ్ లైట్ తీసుకుంది. ఆన్ చేయగానే కాంతి కేవలం కొద్దిపాటి దూరం మాత్రమే చేరింది. అప్పుడు గుసగుసలు మొదలయ్యాయి. ఇవి గాలి కారణంగా రావడం కాదు, చెట్లు చేసిన శబ్దమూ కాదు. ఏదో వేరే తెలియని విచిత్రమైన శబ్దం. కాస్త విస్తృతమైన పాటలా, అర్థం కాని మాటల గాలివానలా. ఆమె భయంతో చుట్టూ తిరుగుతూ ఆ శబ్దాన్ని ఎక్కడి నుంచి వస్తుందో చూడసాగింది.
అది ప్రతి చోట ఉంది, కానీ ఎక్కడా లేదు. అప్పుడు ఒక ఆకారం చెట్ల మధ్య నిశ్శబ్దంగా కదలకుండా నిలిచి ఉంది. అదే వైపు చూడగానే గుసగుసలు పెరిగాయి. ఆ శబ్దం తీవ్రత పెరిగింది. ఆ ఆకారం తల కొద్దిగా వచ్చింది. మరి చిరునవ్వు నవ్వింది. ఆమె పరిగెత్తింది. ఏ దారిలోనైనా దూరం పోవాలని మాత్రమే భావించింది. చెట్లు ఆమె చేతుల్ని గీస్తూ, పొదలు కట్టుకట్టుకొని మార్గాన్ని దిగ్బంధిస్తున్నట్లుగా అనిపించాయి. శరీరమంతా మండుతున్నా ఆమె ఆగలేదు. గుసగుసలు మరింత భయానకంగా మారాయి. ఆమె పేరు వాటిలో వక్రీకరించబడింది. ఆ తర్వాత కాంతి చెట్ల మధ్యలో ఒక తెరుచుకున్న స్థలం కనిపించింది. మార్గం ముగిసింది. ఆమె విరమించి ఊపిరి పీల్చుకుంది. వెనక అడవి ఇప్పుడు మళ్ళీ మామూలుగా కనిపించింది. ఏ గుసగుసలు లేవు, ఏ ఆకారము లేదు. కేవలం గాలిలో ఆకులు ఒలుకుతున్న శబ్దమే. ఈ అనుభవం నిజమేనా, లేక కేవలం కలయా? ఆమె వెనక్కి తిరిగి చెట్ల మధ్య అంధకారాన్ని గమనించింది. అక్కడ లోతైన చీకట్లో ఏదో చూస్తుంది, వేచి చూస్తుంది. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you one and all.